డబ్బులు బాగానే సంపాదించాను. బ్యాంక్లో బాగానే అకౌంట్లో బ్యాలెన్స్ ఉంది. సో గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టానా? గోల్డ్ కొనుక్కొని తీసుకొని ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుందా? ఓకే, లేదంటే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే, షేర్స్ కొంటే పోతాయేమో డౌట్స్ అనిపిస్తుంది. ఒకవేళ షేర్స్ కాకపోతే ఓకే, బిజినెస్ మీద పెద్దగా అవగాహన అయితే లేదు. సో ఏం చేయొచ్చు? షేర్స్ లేదు, గోల్డ్ వద్దు, లక్షలు పెట్టేసి బిజినెస్ సక్సెస్ అవుతుందో కాదో తెలీదు. మ్మ్. వావ్, ఐడియా! ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే సూపర్ కదా. ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ మీద చేసుకుంటే హైదరాబాద్లో ఇప్పుడు చాలా లక్షల్లో వెళ్తుంది ప్లాట్ కాస్ట్. సో మనం కొద్ది దూరం వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే సో లక్షలాది కాస్ట్ మనకు రిటర్న్స్ వస్తాయి. సో నా పిల్లలకు, వైఫ్కి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే గోల్డ్ కొనేసి నేను ఏదో అమౌంట్ అక్కడ స్టక్ చేయడం వల్ల నాకు ఎలాగో అమౌంట్ పెరగదు. షేర్స్ వల్ల కూడా నాకు లాస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. బిజినెస్ వల్ల కూడా మేబీ నేను సక్సెస్ కాలేనేమో. ల్యాండ్ అయితే స్థిరంగా ఉంటుందండి. ల్యాండ్ కొనుక్కుంటా. So that is the correct option. Land కొనుక్కొని పెట్టేసుకున్నా అనుకున్న నా పిల్లలు పెద్ద అయ్యే వరకు లక్షలు వచ్చేస్తాయండి. సో వాళ్ళ లైఫ్కి ల్యాండ్ అన్నది చాలు. సో వాళ్ళకి కావాల్సిన నేను ల్యాండ్ కొనేస్తాను. సో అది ఒక మంచి ఏరియాలో చూసుకొని, ఒక మంచి వెంచర్లో, ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్కి దగ్గరలో చూసుకొని ప్లాట్ కొనేస్తానండి.